తల్లి బంధాన్ని, ప్రేమను మరచిన కుమారులకు కన్నతల్లి ప్రేమ విలువలను తెలిపి ఆ తల్లిని కుమారుని వద్దకు చేర్చిన కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మానవత్వానికి వెన్నెంపల్లె గ్రామస్తులు, మండల ప్రజలు అభినందనలు తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని వెన్నంపల్లె గ్రామంలో గ్రామానికి చెందిన వృద్ధ మహిళను కుమారులు రోడ్డు మీద వదిలి వెళ్లారు. దాదాపు వారం నుండి వృద్ధ మహిళ ఎండకు, వానకు, చలికి, మంచుకు తీవ్ర అవస్థలు పడుతున్న విషయాన్ని చూసి చలించిపోయిన గ్రామస్తులు కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్ కు సమాచారం అందించారు. స్పందించిన సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్ వెంటనే గ్రామానికి వెళ్లి అగర వృద్ధురాలి పరిస్థితిని గమనించాడు. ఆమెకు ముగ్గురు కుమారులు ఉండగా ఎవరూ చూసుకోక ఇలా రోడ్డు మీద వదిలి వెళ్లారని గ్రామస్తులు తెలపడంతో సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్ చలించిపోయారు. వారి కుమారులను స్టేషన్కు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు. తల్లి విలువను, తల్లి ప్రేమను ఎంత ఇచ్చినా తీర్చుకోలేమని, కడుపులో తొమ్మిది నెలల పాటు కంటికి రెప్పలా కాపాడుతుందని, ఆమె చివరి క్షణాలలో మీరు ఇలా వదిలిపెట్టడం మంచిది కాదని కౌన్సిలింగ్ ఇవ్వడంతో తప్పు తెలుసుకున్న చిన్న కుమారుడు ఆమెను ఇంటికి తీసుకువెళ్లాడు. వృద్ధ మహిళ సమస్యను తీర్చినందుకు వెన్నంపల్లె గ్రామస్తులు సబ్ ఇన్స్పెక్టర్ను అభినందించారు. విషయం తెలుసుకున్న మండల ప్రజలు ఎస్ఐ వెంకటేశ్వర్లు నాయక్ అభినందించారు.